HBN టీవీకి స్వాగతం. నేను సుమలత. ములుగు జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబుని విమర్శించే స్థాయి కాంగ్రెస్ జిల్లా నాయకులకు గాని మండల చిట్టి నాయుడులకు గాని లేదని బీఆర్ఎస్ కన్నాయిగూడెం మండల కమిటీ విమర్శించింది.
గ్రామ సభలో ఇందిరమ్మ భరోసా మరియు అంటే ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా ఇవన్నీ ఇట్లాంటి లిస్టులు అన్ని తప్పులు ఉన్నాయి. కుమ్మరి నాగయ్య గారు ఆ లిస్టు అధికారులు చదవంగానే అందులో ఆ లిస్టులో అన్ని తప్పులు ఉన్నాయని నిలదీసిండు. నిలదీసినందుకు కొందరు ఆయనను హేళన చేసిండు. హేళన చేసినందుకు మనస్తాపానికి గురై ఆయన మందడం జరిగింది. ఆయనకు ఏమైనా జరిగితే దానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్లస్ అధికారులు కూడా బాధ్యత వహించాలి. ఎందుకంటే మొన్నటి మా 21 తారీఖు రోజు ఏటూరులో జరిగిన గ్రామ సభలో కూడా నేనే ప్రశ్నిస్తే స్వయంగా ఎంపీడీఓ గారే ఈ లిస్టు పైకి పోయింది, మేమేం చేయలేమని అన్నారు. మళ్ళీ మేమందరం తిరగబడ్డాక ఈ లిస్టు మళ్ళీ అప్లికేషన్లు అని చెప్పడం జరిగింది. కాబట్టి కుమ్మరి నాగయ్య ఆ పైన తీసుకోవడానికి కారణం ముమ్మాటికి అధికారుల నిర్లక్ష్యమే. ఆ ఇండ్లు కూడా ములుగు నియోజకవర్గానికి 3500 ఇండ్లు మంజూరైతే ప్రతి గ్రామ సభలో 200, 300, 170 ఇండ్లు సెలక్షన్ చేస్తున్నారు. అది ఎలక్షన్ల లబ్ధి కోసమే. అసలు ఏమి సెలక్షన్ చేయాలి? మొదటిగా ప్యూర్ పీపుల్ లేని వాళ్ళకి సెలక్షన్ చేయాలి. బిల్డింగ్లలో ఏమో వస్తున్నాయి, గుడిసేసుకొని చుట్టూ తార్బాలు కట్టు ఉన్న వాళ్ళకేమో ఆ లిస్టులో పేర్లు ఉండలేవు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా రేపు సెలక్షన్ చేసేటప్పుడు అధికారులు ఖచ్చితంగా ఈ అన్ని పనులు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే ములుగు జిల్లా అధ్యక్షుడిని విమర్శించే స్థాయి కాంగ్రెస్ లీడర్లకు లేదు. ఒకసారి ఆత్మ విమర్శన చేసుకోవాలి వాళ్ళు. ఎందుకంటే లక్ష్మణ్ బాబు గారు వివిధ సేవా కార్యక్రమాలలో పార్టీలకు అతీతంగా ఎవరికి ఆపదక్షిణ లక్ష్మణ్ బాబు ముందుండి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాంటి వ్యక్తిని విమర్శించే స్థాయి కాంగ్రెస్లో చోటాపోటా నాయకులకు ఎవరికి లేదు. గుండ్ల దేవేందరు జిల్లా ఉపాధ్యక్షులట, అయినా మాత్రం జిల్లా ఉపాధ్యక్షులు లక్ష్మణ్ బాబు గారిని విమర్శించే అర్హత గుండ్ల దేవేందర్ లేదని నేను డిమాండ్ చేస్తున్నాను. ఒకసారి విమర్శ చేసే ముందు వాళ్ళ స్థాయిని వీళ్ళ స్థాయిని కూడా అర్థం చేసుకోవాలి అని నేను అట్లాగే కాంగ్రెస్ లీడర్లు నిన్న సోషల్ మీడియాలో పోస్టులు చేసిండ్రు, మా బీఆర్ఎస్ నాయకులు నాలెడ్జ్ లేదట. మేము చర్చలకు వాళ్ళు నాలెడ్జ్ లేదు కాబట్టి మా అభివృద్ధికి మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు చర్చకు ఎప్పుడు రమ్మంటే వాళ్ళతో కూర్చొని చర్చ పెట్టడానికి డేటు గీటు వాళ్ళే ఫిక్స్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఓకే.
కట్ అయినాక మళ్ళా కాపాడదాలి.
వీడియో.
అది కట్ అయ్యారు.